కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి తెలంగాణ పార్టీలో జాయిన్ అయ్యి ఆయన పార్టీ రాజీనామా చేసిన రాజీనామా చేసినా రాజీనామా చేసినా ఎప్పటికి బతుకుంటా ఉన్నాడు ఇప్పటికి కూడా నేను తృణపాయంగా నేను పార్టీ ఎమ్మెల్యేకి రాజీనామా చేశాను మాట్లాడుతున్నాడు ఆయన రాజీనామా చేసిన తెల్లారి హైదరాబాద్ నుంచి వెళ్ళి కర్ణాపురం తెలంగాణ స్థూపం దగ్గర కోదండరామ్ మరియు కేటీఆర్ గారి ఆదేశాల మేరకు అక్కడి నుంచి పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు మా ఉమ్మడి మండల్ ధర్మసార మండల్ పార్టీ అధ్యక్షుడు మల్లికిరెడ్డి రెడ్డి ఆధ్వర్యంలో ఇరవై నాలుగు విలేజ్ల తెలంగాణ పార్టీ కార్యకర్తల మందరం కలిసి అప్పుడు నేను డాక్టర్ రాజయ్య తోడు పాదయాత్ర చేసిన చరిత్ర ఇప్పటి నా పేపర్ కటింగ్ ఉన్నది తోడు చేసిన ప్రోగ్రాలు ఉన్నాయి ఆ రోజు డాక్టర్ రాయ్ చెద్దరు కప్పుకొని ఐ లోన్లు కూడా మేము నిద్ర చేసిన చరిత్ర ఉన్నది ఆ తర్వాత ఉద్యమంలో నడుచుకుని నడుచుకుని పో పోస్తూ ఉంటే రెండు వేల పదమూడులో సోనియా గాంధీ తెలంగాణ ప్రకటించినప్పుడు మా పీసర గ్రామంలో సర్పంచ్ రిజర్వేషన్ ఎస్సీ కాగానే అప్పటికప్పుడే రాజకీయ ఉద్యమ కాలేజ్ మొత్తం మర్చిపోయారు నాతోటి సహా స్టేషన్ కనుపూ నియోజకవర్గంలో ప్రతి ఒక్క విలేజీ ప్రతి ఒక్క విలేజ్లో నా లెక్క బాధపడే కార్యకర్తలు ఇప్పటికి బాధపడతా ఉన్నారు ఉద్యమకారులకు అవకాశం వస్తే ఉద్యమకారులను పక్కకు పెట్టి ఇక్కడ ఇక్కడ నేను ఆల్రెడీ ఆదరణ నేనే చెప్తున్నా ఇక్కడ సాక్షాత్తు నేనే మోసపోయినా నన్నే మోసం చేసిండు రాజయ్య ఒక్క లక్ష రూపాయల లంచం ఇదేనందున రాజకీయ సబ్జెక్ట్ లేని వ్యక్తిని తీసుకొచ్చి లక్ష రూపాయలు లంచం తీసుకొని సర్పంచ్ గెలిపించుకున్నాడు తక్షణమే అప్పటికప్పుడే నాకు కాంగ్రెస్ రాజార ప్రతాప్ కావచ్చు రంగరావురెడ్డి కావచ్చు వాళ్ళందరూ ఫోన్ చేసి సోదరా నువ్వేం బాధపడకు నువ్వు కాంగ్రెస్ పార్టీ రా గెలిపించుకుంటాను వాళ్ళు మాకు పైనుంచి నాకు ఫోన్ చేస్తే ఎమ్మడే నేను కాంగ్రెస్ జైన్ అయ్యి రెండు వేల పదమూడులో పోటీ చేస్తే ఒక వంద ఓట్లతో ఓడిపోయినా ఎందుకు అంటే రాజయ్యకు కార్యకర్తలు కష్టపడ్డ వాళ్లకు ఆయనకు ఇయ్యడు పైసలు ఉండాలి ఆయనకు పైసలు ఉండాలంటే ఆయన కార్యకర్త ఆయనకు లీడరు కష్టపడ్డోనికి ప్రాముఖ్యత ఇచ్చే వ్యక్తి రాజే కాదు అప్పుడు నా మొదటి లంచం నన్ను అడిగిన లంచం ఒక లక్ష రూపాయల లంచం కింద ఈయన వరకు నా రాజకీయ జీవితం జీరోలు ఉన్నది డాక్టర్ రాజే చేయబట్టి నేను ఒక ఎగురం భూమి కొనుకుంటే ఎగురం భూమి అమ్ముడుపోయింది అప్పుల కింద నాకు రాజే చేసిన మోసం ఈరోజు నేను మాట్లాడేది ఏమిటి అంటే గతంలో టీడీపీ గవర్నమెంట్ల కరియం త్రిహరి గారు గెలిచి కొన్ని పదవులు అనువదించి ప్రతి విలేజ్ లో స్టేషన్ కనపూర్ నియోజకవర్గంలో ఏ ఊరుగు చూసినా కూడా ఇప్పటి వరకు అయినా పోసిన బాబు రోడ్లు కావచ్చు అయినా చేసిన ట్యాంక్ వాటర్ ట్యాంకులు కావచ్చు అది చేసిన అభివృద్ధి ప్రతి విలేజ్ పోయిన కూడా ఒక స్కూల్ కనబడుతుంది ఒక కాలేజ్ కనబడుతుంది ఒక రోడ్ కనబడుతుంది ఇంటింటి నల్ల కనబడుతుంది రాజేష్ సార్ ఇప్పుడు ఏమంటున్నాడే అభివృద్ధి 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 అని ఈ ఆరు నెలలనే మీరు చేసిన రాజయ్య మీరు చేసిన మిషని బయట పనులు ఎంతవరకు సక్సెస్ అయిన రండి ఒక్కసారి స్వచ్ఛ చూడు మా పీసల విలేజ్ లో కడియం శ్రీహరి గారు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నప్పటి సీసీ రోడ్లు ఇప్పటికి ఉన్నాయి ఆ రోడ్లు ఇప్పటికీ నాణ్యత ఉన్న రోడ్లను మిషని బయట పేరు చెప్పి తొమ్మితే మొత్తం పొక్కలే ముసలవాళ్ళు కట్టెలు పట్టుకుని పీచుకుంటాను పోతే పొక్కల పడిపో ముసలవాళ్ళు మా పీసల్లో ఉన్నారు ప్రతి వడడు చీసినోజు మొత్తం పొక్కలే ఇది మీ అభివృద్ధి రాజయ్య గారు మీరు చేసిన అభివృద్ధి మిషన్ బాయరత పొక్కలేనా రాజయ్య మొన్నటి మొన్న మొన్నటి మొన్న మా పీసల విలేజ్లో ఎస్సీ కాలనీలో గతంలో తిరుపతి రెడ్డి ఆ డేట్ తెలియదు మీరు చిన్నగా ఉన్నప్పుడు మా గతంలో తిరుపతి రెడ్డి గారు సర్పంచ్ చేసిందట ఆయన కొనుగోలు చేసిన ఎస్సీ కాలనీలో మా ప్లాట్లు అరవై ఇండ్లు వచ్చినప్పుడు ఇంద్రమ గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు గవ్వే ఉన్నాయి ఇప్పటికీ తర్వాత కడేత్రి ఉన్నప్పుడు ఐనేస బాబు స్థాపలే ఉన్నాయి ఇప్పటికి కానీ నీ పదేళ్ల గవర్నమెంట్ ఇల్లు సాంక్ష్యం చేయించిన నేను అడుగుతానా ఒక్కటి మొన్నటి మొన్న రైతు వేదికలకు ప్రతి విలేజ్ లో స్టేషన్ కనపూర్ నియోజకవర్గంలో ప్రతి విలేజ్ లో రైతు వేదికలు ఎక్కడెక్కడ ఉన్నాయి పీసర విలేజ్ ఎక్కడ ఉన్నది వంద మంది వంద మంది బతికేసిన స్థలాన్ని అద్దె భూమిని నీకు ఉన్న అరిచర్లను దగ్గర పెట్టుకుని ఎస్సికల్ని భూమి గుంజుకొని రైతు వేదిక మా కట్టినావు రాజయ్య మాదిగల్లో చేసిన అభివృద్ధి ఇదేనా పీసర్లో నీ మేనత్తు ఉంటుంది పీసర్లో నీ సొంత మేనత్తు ఉంటుంది మేనత్త కొడుకుంటున్నప్పుడు వాళ్ళ ఆడే చనిపోయింది వాళ్ళ భార్య చనిపోయింది ముగ్గురు కొడుకుని అనదలై తిరుగుతున్నారు రాజయ్య దరిదం అన్నప్పుడు వాళ్ళు దరిద్రం బట్టి ఆగమై అనదులైపోయిన విషయం నీకు తెలియదా అలా పెద్దోది పెళ్ళి అయినది దళిత బంధుకు అరువుడు హండ్రెడ్ పర్సెంట్ ఊరు మొత్తం సంతోషపడి దళిత బంధు అక్కడ ఇస్తే ఇప్పటికి ఊరు పట్టలేదు వాళ్ళు ఇల్లు ఊరిపోయి ఉన్నది దళిత బంధు ఎవరికిద్దో రాదే నువ్వు పైసలు ఉన్నవారికి ఇచ్చినావా అంటే నీ పద్ధతి ఒక్కడే చేసావు నేర్చుకున్నది లంచాలు డ్యాన్సులు నువ్వు చేసే పని లంచాలు డ్యాన్సులు తొడబట్టుడు మీ సందిప్పుడు ఆడల మధ్య డ్యాన్స్ చేసుడు ఇదే నాని అభివృద్ధి నీకు ఇంత ముండే తీసుకురాని అప్పుడు చేపట్టినో నువ్వు తీసుకురా ఇక్కడికి నీకు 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 ఎంతమంది నీకు ఏ లీడర్ ఏ ఇంజనీర్ నీకు ముగ్గు బస్సు చూపించినావో ఏ పని చేయించినావో ఇప్పటికి నేచరిస్తాను రాజయ్య మాదిగోళ్ళకు మోసం అంటే మారు పేరు డాక్టర్ రాజయ్యనే నీ పేరు చెప్పుకొని మాదిగా మాదివాళ్ళ పేరు చెప్పడానికి జనం జనమంతా చేయని కనపూరులో నువ్వు అనుకుంటాను రాజయ్య అంతమంది పార్టీ వాళ్ళు నువ్వు నువ్వు తొడబడితే మా కాంగ్రెస్ పార్టీ ఓడగొడతారు నువ్వు మీసం తిప్పితే మా కడియం శ్రీ గారి అభివృద్ధి చక్రం నిపుతాడు గుర్తు పెట్టుకో రాజయ కడియం శ్రీ అని లేదు నువ్వు కడియం శ్రీ అయి గారిని మాల అని కులాన్ని బయట పెడతా నువ్వు నీకు దమ్ముండి రాజకీయం చేయి సార్ తోటి రాజకీయం చేయి అంబేద్కర్ చెప్పిండీ కుల కులాన్ని వేదిస్తంబేద్కర్ అంబేద్కర్ రాసిన రాజ్యంలో ఏ ఆర్టికల్ ఉన్నది కులం వేదిస్త మన తీర్చ మనం ఊకుంటామా మన మాది